హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Trendy Sujatha Arts. రథసప్తమి రోజు పిడకల మీద పాలు పొంగించాలి అంటే కుదరకపోవచ్చు చాలామందికి. అలాంటి వాళ్ళు ఇప్పుడు నేను చూపించిన విధంగా చేసుకుంటే పిడకల మీద పొంగించుకోవడానికి వీలుగా ఉంటుంది. కుంపటి మీద లేకపోతే వేరే పొయ్యి తయారు చేసుకోవడానికి వీలు లేకపోవచ్చు. అలాంటి వాళ్ళు ఇలా తయారు చేసుకోండి. ముందుగా పొయ్యి శుభ్రంగా కడిగి చూపించిన విధంగా వరిపిండితో ముగ్గు పెట్టి పసుపు కుంకుమ పెట్టుకొని పిడకలని ముక్కలు చేసి చూపించిన విధంగా చుట్టూరు పేర్చుకోండి. ఎక్కువ పిడకలు పెట్టుకోవాలా లేకపోతే శాస్త్రానికి ఒకటి రెండు ముక్కలు పెట్టుకోవాలా అనేది మీ ఇష్టం. పాలు పొంగించడం కోసం ఒక ఇత్తడి గిన్నె తీసుకొని పసుపు రాసుకొని బొట్లు పెట్టుకోవాలి. ఈ గిన్నెని పాలు పోయకుండా ముందు పొయ్యి మీద పెట్టుకొని సెట్ అవుతుందా లేదా అనేది చూసుకోవాలి. గిన్నె స్టాండ్ మీద ఉండేటట్టుగా చూసుకోవాలి. పిడకలు సైడ్ ఉండాలి. స్టాండ్ మీద ఉన్నట్టయితే గిన్నె తొణకకుండా ఉంటుంది. అవసరమైతే పిడకల్ని మళ్ళీ సెట్ చేసుకోవాలి. గిన్నె సరిగా ఉంది అన్న తర్వాత గిన్నెని దింపుకొని ఆవు పాలను పోసి పొయ్యి మీద పెట్టుకోవాలి. మూడు పొంగులు వచ్చిన తర్వాత నెయ్యి కలిపిన బియ్యాన్ని గుప్పెళ్ళతో వేసుకోవాలి. బియ్యం వేస్తున్నప్పుడు ఆయురారోగ్య ఐశ్వర్యాలు ఇమ్మని సూర్యభగవాన్ని కోరుకుంటూ బియ్యాన్ని వేయాలి. పరమాన్నం ఉడుకుతూ ఉంటే రథం తయారు చేసుకోవాలి. రథం పెట్టడం కోసం ఒక పళ్ళెంలో బియ్యపిండితో పసుపు కుంకాలతో పద్మాన్ని వేసుకోవాలి. అగరబత్తి పుల్లలను తీసుకున్నాను రథం చేయడం కోసం. రెండు చిక్కుడుకాయలకి రెండు అగరబత్తి పుల్లలు చూపించిన విధంగా గుచ్చుకోవాలి. రథాన్ని రకరకాలుగా చేయవచ్చు. నేను ఈజీ పద్ధతిని చూపిస్తున్నాను. అదేవిధంగా ఇందాకట్లాగే రెండు అగరబత్తి పుల్లల్ని రెండు చిక్కుడుకాయలకి చూపించిన విధంగా మళ్ళీ గుచ్చాలి. మనం ముగ్గు వేసుకునే పళ్ళెంలో మొదట గుచ్చినది పెట్టి తర్వాత రెండవది గుచ్చినది పెట్టాలి చూపించిన విధంగా. దాని మీద మూడు చిక్కుడుకాయల్ని గుత్తుగా ఉన్నదాన్ని పెట్టాను. చెట్టు నుంచే గుత్తుగా కోయడం జరిగింది. మీరు మూడింటిని పుల్లలతో జాయింట్ కూడా చేసుకోవచ్చు. ఈ రథం మీద సూర్యభగవానుడిగా మనం ఒక రూపును తీసుకొని పసుపు కుంకుమ గంధం పెట్టాలి. ఆ రూపును తమలపాకులో కానీ చిక్కుడాకులో కానీ పెట్టుకోవచ్చు. చిక్కుడు పువ్వుల్ని పెడుతున్నాను.
రథం తయారు చేసుకొని ఉంచుకొని దేవుడి దగ్గర పెట్టుకోవాలి. ఏడు చిక్కుడు ఆకులు కడిగి పరమాన్నం వండిన తర్వాత వాటి మీద వేసుకొని సూర్యభగవానికి నివేదన చేస్తాము. ఛాయా ఉషా సమేత సూర్యభగవానుడికి ఎరుపు అక్షంతలతో, ఎరుపు రంగు పువ్వులతో పూజ చేస్తాము. తులసికోట దగ్గర నివేదన చేసి సూర్యభగవానుడికి అర్ఘ్యం ఇచ్చుకోవచ్చు. రథసప్తమి రోజే కాకుండా మాఘపు ఆదివారాలు కూడా పాలు పొంగిస్తాము. అప్పుడు రథం చెయ్యం, రథసప్తమి రోజే చేస్తాము.